అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ తొలి విడత డబ్బులను విడుదల చేసినా కానీ డబ్బులు పడినటువంటి వారు ఇంకా చాలామంది రైతులు ఉన్నారు. మరి డబ్బులు పడినటువంటి వారందరినీ కూడా గుర్తించి మన ప్రభుత్వం వారికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి తప్పకుండా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఇప్పటికే విడుదలైనటువంటి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను ఎలా పొందాలి, మరి ఇక రాబోయేటువంటి రెండో విడత అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులను ఎలా పొందాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. ఎంతోమంది రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోలేక చిన్న చిన్న కారణాల వల్ల మీరు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులను అయితే పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇక్కడ మేలు చేసే విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి ఏర్పాట్లు అయితే చేశారు. కాబట్టి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పెండింగ్ డబ్బులు వస్తాయి, అలాగే మనకు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు వస్తాయన్న విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. మరి వారు కూడా ఈ వీడియో చూసి వారు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన వివరాలు తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కనుక తెలుసుకుని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఇక్కడ తొలి విడత పెండింగ్ డబ్బులతో పాటుగా రెండో విడత అన్నదాత సుఖీభవ సాయం కూడా అందేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పటికీ తొలి విడత డబ్బులను విడుదల చేసి రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చాయన్నమాట. మరి అప్డేట్స్ అన్ని కూడా ఇచ్చేసి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా వారికి ఆదేశాలు అయితే ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులను అయితే జమ చేయబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రైతులు ఈ పథకానికి అప్లై చేసుకుని మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయన్నమాట. వేరే రైతులకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు. చాలామంది రైతులు ఏంటంటే మాకు ఈ డబ్బులు ఇంకా పడలేదని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఇవేనండి, మరి వేరే కారణమే లేదు. మరి డబ్బులు పడకపోవడానికి ముఖ్యమైన కారణం చూస్తే మనకు ముఖ్యంగా ఈ యొక్క చాలామంది రైతులు చిన్న చిన్న సాంకేతిక కారణాలు, బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదవడం, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పుగా నమోదవడం, ఈకేవైసీ తప్పుగా నమోదవడం, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం బ్యాంక్ ఖాతాకి, ఇవే అన్నమాట ఈ చిన్న చిన్న కారణాలు. ఈ కారణాల వల్లే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అనేది పొందలేకున్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఇక్కడ ఈ పనులు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఇప్పటికే మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి కనుక పొందుంటే మీరు నేరుగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. అంటే ఆధార్ కార్డుతో చెక్ చేసుకోవాలి, చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. మరి పిఎం కిసాన్లో అయితే బెనిఫిషరీ లిస్టు, ఇక్కడ అన్నదాత సుఖీభవ సైట్లో అయితే కనుక మనకు చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. చెక్ స్టేటస్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి ఆధార్ కార్డు నెంబర్ ద్వారా మీకు యొక్క లిస్ట్లో పేరుందా లేదా, మరి ఏదైనా ప్రాబ్లం అక్కడ కనిపిస్తుందా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. అట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి. ఇట్లా తెలుసుకుని దాని ప్రకారం మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఇవి కనుక అప్డేట్ చేసుకుని రెడీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి రెండో విడత కింద ఖచ్చితంగా మొత్తం ఇక్కడ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి, డబ్బులు అయితే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే మీకు ఈ డబ్బులు ఖచ్చితంగా జమ అవడం జరుగుతుంది. కాబట్టి
సిద్ధంగా ఉండి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపి మనకు వచ్చే నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి
ఉన్నారు. మరి ఈ వచ్చే నెల అక్టోబర్ మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు, ఈ డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా అనుకున్నట్లుగానే వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే తాజాగా మనకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకునే దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొంది మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుంటూ మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులను అనేది తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇంకా ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నటువంటి వారున్నా, ఈకేవైసీ చేసుకున్నటువంటి వారున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారున్నా కూడా తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఆ జాబితాలో మీ పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు చాలామందికి ఈకేవైసీ ప్రాబ్లము, అలాగే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే డబ్బులు పడకపోవడానికి మీరు బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది. ఈ రెండు మిస్ మ్యాచ్ వల్ల కూడా మీకు డబ్బులు అయితే పడట్లేదు. ఇది కూడా గమనించాలి చాలామంది రైతులు, ఇంకా వారికి తెలియదు అనమాట. మరి ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండాలి, బ్యాంక్ అకౌంట్లో కూడా ఒకే పేరు ఉండాలి. ఈ రెండు పేర్లు మ్యాచ్ అవుతేనే అక్కడ మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క మిస్ మ్యాచ్ వల్ల కూడా డబ్బులు పడవు. కాబట్టి మీరు ఆధార్లో ఒకటే పేరుందా, అలాగే బ్యాంక్ అకౌంట్లో ఒకటే పేరుందా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయనుకోండి మీకు డబ్బులు అనేది విడుదలైపోతాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రెండు కూడా ఆధార్లో పేరు అలాగే మీకు బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అట్లా ఒకే విధంగా లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మనకు ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇక్కడ దాంతోపాటుగా ఈకేవైసీ, మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గతంలో కూడా చెప్పాను మీకు అందరికీ కూడా. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం ముందుగా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీని క్లిక్ చేసి ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీకు అక్కడ ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీ ఆధార్ కార్డుకి లింకు, ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీరేం చేయాలంటే అక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మీరు మళ్ళీ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ కనుక అయిపోతే ఎన్పిసిఐ లింకు అంటే అట్లా కూడా చెక్ చేసుకోవచ్చు ఈకేవైసీ. లేకపోతే మీరు ఏం చేయొచ్చు అంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా అక్కడ మీరు ఈకేవైసీ అనేది మరొకసారి కూడా కంప్లీట్ చేయొచ్చు. అట్లా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ఎన్పిసిఐ లింకు అంటే మీది ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆధార్ ఫోన్ నెంబర్ కనుక ఆల్రెడీ లింక్ ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు మాకు ఆధారు ఫోన్ నెంబరు బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా లేదని అనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు, ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీకు అన్ని విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మేలు చేస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి జరుగుతూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే వస్తాయి.